కేసీఆర్ పథకాలు బంద్. సంక్షేమానికి కాంగ్రెస్ సర్కారు తూట్లు. రాష్ట్ర ప్రగతికి బాటలు వేసిన స్కీములూ రద్దు. అంతర్జాతీయ ప్రశంసలు దక్కిన పథకాలకూ మంగళం. K C R kit, nutrition kit, C M breakfast అన్నీ బంద్. దళిత బంధు, బీసీలకు లక్ష, విదేశీ విద్యా దీవెన మాయం. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, సాగునీటి ప్రాజెక్టులకూ అదే గతి. కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేయాలన్న ఆలోచనే కారణమా? కేంద్రం సాయంతో ఇకపై కిట్, కేసీఆర్ కిట్ను మార్చే యోచన. రాజధానిపై ఉమ్మడి వాదన. పదేండ్లైనా ఏపీకి రాజధాని కరువు. రేపటితో తీరనున్న ఉమ్మడి గడువు. హైదరాబాద్పై మళ్లీ ఏపీ నేతల కన్ను. పాత రాగం అందుకుంటున్న నేతలు. తోరణం తొలగిస్తే రణమే. చిహ్నాన్ని మార్చే చర్యలను పూర్తిగా విరమించుకోవాల్సిందే. కాంగ్రెస్ సర్కారుకు ఓరుగల్లు న్యాయవాదుల అల్టిమేటం. నాగపూర్ అగ్నిగుండం. యాభై ఆరు డిగ్రీల రికార్డు ఉష్ణోగ్రత నమోదు. దేశ చరిత్రలోనే ఇదే అత్యధికం. దేశవ్యాప్తంగా అరవై మందికి పైగా మృతి. బీహార్లోనే ముప్పై రెండు మంది. అల్లాడుతున్న ఢిల్లీ. వీధుల్లో స్ప్రింక్లర్లతో ఉపశమనానికి ఏర్పాట్లు. తెలంగాణలో నలభై ఏడు డిగ్రీల పైనే ఉష్ణోగ్రతలు. టెస్కాబ్ను అగ్రగామిగా నిలిపాం. మెరుగైన సేవలతో బ్యాంకులను బలోపేతం. పాలన వదిలి ధ్యానం. మోడీజీ దేశం సంగతేంటి? అత్యవసర పరిస్థితుల్లో దేశ వ్యవహారాలు చూసేదెవరు? బాధ్యతలు చూడడానికి తాత్కాలికంగా ఒక మంత్రి పేరు కూడా సూచించిన పీఎంవో. యూఎస్ పర్యటనకు ప్రధాని వెళ్లినప్పుడు రాజ్నాథ్ సింగ్కు బాధ్యతలు. మీ ఇంట్లోనే చేయండి. మోడీ ధ్యానంపై మల్లికార్జున ఖర్గే సంచలన వ్యాఖ్యలు. నేడు తుది సార్వత్రిక సమరం. ఎనిమిది రాష్ట్రాల్లో యాభై ఏడు లోక్సభ స్థానాలకు, ఒడిశాలో నలభై రెండు అసెంబ్లీ స్థానాలకు చివరి బరిలో తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు. పదకొండు వందల కోట్లు సీజ్. గత ఎన్నికలతో పోలిస్తే నూట ఎనభై రెండు శాతం అధికం. ప్రజ్వల్ రేవణ్ణ అరెస్ట్. ఆరు రోజులు సిట్ కస్టడీ. నియంతృత్వ పాలన నుంచి రక్షించేందుకే జైలుకు వెళ్తున్నా. నేటితో ముగియనున్న కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ గడువు. పెండింగ్ పెండింగ్ వైద్యారోగ్య శాఖలో వేతనాల గోస. బడిబాటను ప్రారంభించనున్న సీఎం. షెడ్యూల్ను సవరించనున్న విద్యాశాఖ. ఆరు తర్వాత నిర్వహించే అవకాశం. ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరిన ప్రతిపాదనలు. ఖజానాకు లక్ష కిలోల పసిడి. బ్రిటన్ నుంచి భారత్కు ఆర్బీఐ జమ. ముందు సీఎస్ చూసి వెళ్లారు. తర్వాతే రౌడీమూకలొచ్చాయి. జవహర్రెడ్డి, ఆయన కుమారుడు మా భూములు పరిశీలించాక రంగంలోకి దిగిన త్రిలోక్ ముఠా పొలాల చుట్టూ కంచె వేసేందుకు ప్రయత్నించారు. మూర్తి యాదవ్తో కలిసి అన్నవరం, తూడెం గ్రామాల రైతుల ఆందోళన. ఓటరు నాడిపై ఎవరైనా చెబుతారు. నేడే ఎగ్జిట్ పోల్. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత వెల్లడి. సజ్జలపై క్రిమినల్ కేసు. వైకాపా కౌంటింగ్ ఏజెంట్ల సమావేశంలో అనుచిత వ్యాఖ్యలు. పోలీస్ స్టేషన్లో తెదేపా లీగల్ సెల్ ఫిర్యాదు. ప్రభుత్వంలో చక్రం తిప్పిన ఆయన తొలిసారిపై కేసు. నేడే తుది విడత యాభై ఏడు స్థానాలకు జరగనున్న ఎన్నికల పోలింగ్. మధ్యాహ్నం బాధ్యతలు, సాయంత్రం విరమణ. హైకోర్టు ఆదేశాలతో తప్పనిసరి పరిస్థితుల్లో ఏబీ వెంకటేశ్వరరావును విధుల్లోకి తీసుకున్న ప్రభుత్వం. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా పోస్టింగ్. దుష్ట శిక్ష శిష్ట రక్షణకు అవకాశాలు వస్తాయని భావన. డొనాల్డ్ ట్రంప్ దోషే. హనీ మనీతో ముడిపడిన ముప్పై నాలుగు కేసుల్లో న్యూయార్క్ కోర్టు చారిత్రాత్మక తీర్పు. నాగపూర్లో నిప్పుల వాన. యాభై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత. దేశవ్యాప్తంగా భగభగలు. గుత్తేదారులకు నిధుల ధార. వాటర్ గ్రిడ్ పనుల్లో నాలుగు వందల ఇరవై ఏడు కోట్లకు టెండర్. వచ్చిందే సగం బ్లాక్తో ఆగం. పత్తి విత్తనాల కోసం రైతుల అగచాట్లు.
సీజన్ మొదలయ్యేదాకా ఏమాత్రం పట్టించుకోని వ్యవసాయ శాఖ. అవసరమైన విత్తనాలు సగమే సిద్ధం. ఇంకా సేకరణలోనే అధికారులు. నల్లబజారుకు బ్రాండెడ్ నాణ్యమైన విత్తనాలు. రెండింతల ధరకు విక్రయాలు. కొన్ని చోట్ల కాలం చెల్లిన సీడ్స్ అంటగడుతున్న వ్యాపారులు. అనుమతి లేని బీటీ త్రీ విత్తనాల విక్రయాలు కూడా. వ్యాపారులతో అధికారుల కుమ్మక్కు. తూతూ మంత్రంగా దాడులు. ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య సమన్వయ లోపంతోనే సమస్య. బీఆర్ఎస్ ఉద్యమ పాత్ర ప్రతిబింబించేలా నేటి నుంచి తెలంగాణ అవతరణ ఉత్సవాలు. తన నివాసంలో అధినేత కేసీఆర్ సమీక్ష. కేసీఆర్కు రేవంత్ ఆహ్వానం. రాష్ట్ర అవతరణ వేడుకల్లో భాగస్వాములు కావాలని లేఖ. భారత్మాల నుంచి ట్రిపులార్ అవుట్. కేంద్ర రాష్ట్రం మధ్య సమన్వయ లోపం ఫలితం. బయట కాపుగాసి కాళ్లు చేతులు కట్టేసి స్టింగ్ ఆపరేషన్లో పిల్లల విక్రయ ముఠా ఆటకట్టించిన అక్కాచెల్లెళ్లు. పిల్లాడిని కొనుగోలు చేస్తామంటూ శోభారాణిని ట్రాప్ చేసిన అక్షర ఫౌండేషన్ నిర్వాహకులు. గొర్రెల పంపిణీలో ఏడు వందల కోట్ల గోల్మాల్. టీఎస్ఎల్డీఏ సీఈవో రామచందర్, మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ కళ్యాణ్ అరెస్ట్. అజ్ఞాతంలో ప్రధాన నిందితుడు మొహియుద్దీన్. ఇప్పటికే కేసులో పది మంది అరెస్ట్. పట్టుబడ్డ వారిలో నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు. రాజకీయ ప్రమేయంపైనా దర్యాప్తు. మూడు లక్షలు ఇవ్వాల్సిందే. కేసు మూసివేతకు కుషాయిగూడ సీఐ, ఎస్ఐ లంచం డిమాండ్. నాగపూర్లో యాభై ఆరు డిగ్రీల ప్రపంచ రికార్డు ఉష్ణోగ్రత. నేటితో తెర. సార్వత్రిక ఎన్నికల చివరి దశ నేడే. వారణాసి సహా యాభై ఏడు స్థానాల్లో పోలింగ్. ట్యాపింగ్ కేసు సీబీఐకి ఇవ్వాలి. రేవంత్కు పౌరుషం ఉంటే కేసీఆర్పై చర్యలు తీసుకోవాలి. ఇందిరాపార్క్ వద్ద బీజేపీ ధర్నాలో ఎంపీ లక్ష్మణ్. తెలంగాణ బలిదేవత కాంగ్రెసే. వందలాది మంది అమరులైంది ఆ పార్టీ వల్లే. కేటీఆర్ విమర్శలు. వేడుకలకు రండి. కేసీఆర్కు సీఎం రేవంత్ ఆహ్వానం ప్రత్యేక లేఖ. డబ్బుకు వ్యవస్థ దాసోహం. వ్యవస్థాగత భ్రష్టత్వానికి నిలువుటద్దం పూణె యాక్సిడెంట్ కేసు. రెండు ప్రాణాలు బలిగొన్న నిందితుడికి గులాములుగా మారిన రాజకీయ నాయకులు, పోలీసులు, వైద్య.